Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల తొమ్మిదో తారీఖున చిత్తూరు జిల్లాలో మామిడి రైతులను పరామర్శించేందుకు వెళ్తున్నారు. totapuri మామిడి రకానికి ధరలు బాగా తగ్గిపోయాయి, రైతులు తీవ్రంగా నష్టానికి గురవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారని చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మార్కెట్ యార్డులో రైతులను పరామర్శించే కార్యక్రమం పెట్టుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. రైతులను పరామర్శించడం, వాళ్ళకి మద్దతు ధర కోసం డిమాండ్ చేయడం అనేది అందరూ ప్రశంసించాల్సిందే. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన తన పాత్ర నిర్వహిస్తున్నారు అనుకోవాలి. కానీ అక్కడికి ఆయన పదివేల మంది అనుచరులతో వెళ్తానంటున్నారు, పదివేల మంది వైసీపీ కార్యకర్తలతో వెళ్తానంటున్నారు. ఆ మార్కెట్ యార్డులో అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని వైసీపీ నేతలు పోలీసులను కోరుతున్నారు. అయితే పరామర్శకు పదివేల మందిని వెంటేసుకుని వస్తే ఏర్పాట్లు చేయటం మా వల్ల కాదని పోలీసులు చెప్తున్నారు. జగన్ తన వెంట పరిమిత సంఖ్యలో నాయకులు కార్యకర్తలతో వస్తే పరామర్శకు అనుకూలంగా ఉంటుంది, అలా కాకుండా వేల సంఖ్యలో వస్తే కార్యక్రమం మొత్తం రసాభాసా అవుతుందని పోలీసులు చెప్తున్నారు. గతంలో జరిగిన సంఘటనలు మనం పరిశీలించినా కూడా, గత అనుభవాల దృష్ట్యా కూడా అంతమందికి అనుమతి ఇవ్వడం అనేది అది ఆత్మహత్యా సదృశం అవుతుంది. ఎందుకంటే మనం వాళ్ళు చేస్తున్న అరాచకాలు మనం చూస్తున్నాం. తెనాలిలో కావచ్చు, సత్తెనపల్లిలో కావచ్చు, పొదిల్లో కావచ్చు, పొదిలి పొగాకు వేలం కేంద్రంలో రైతుల చెక్కులన్నీ తొక్కేశారు. గుంటూరు మిర్చి యార్డులో రైతుల పరామర్శకు వెళ్ళి మిర్చి టిక్కీలు దొంగతనం చేశారు కొంతమంది. కాబట్టి ఇక్కడ కూడా ఏం జరుగుతుందో చెప్పలేం, పోలీసులు అంతమందిని అదుపు చేయలేరు. అందుకనే అంతమంది అయితే కుదరదని పోలీసులు చెప్తున్నారు. అయితే అసలు దీని వెనక మామిడి ధర నిజంగా తగ్గిందా, రైతులు నష్టపోతున్నారా అనే అంశాన్ని పరిశీలించినప్పుడు, అంటే వైసీపీ ఇది ఒక రాజకీయ ఎత్తుగడగా ఈ పరామర్శ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందా అనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం కిలో మామిడి ధర పన్నెండు రూపాయలుగా నిర్ణయించింది. ఇక్కడ ఈ మార్కెట్ యార్డ్లో వైసీపీ నేతలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెందిన పిఎల్ఆర్ ఫుడ్స్ అనే కంపెనీ, వైసీపీ నేత ప్రకాష్ రెడ్డికి చెందిన సీజీఆర్ ఫుడ్స్ అనే కంపెనీ, ఈ కంపెనీలు totapuri మామిడి పళ్ళు కొనుగోలు చేస్తున్నాయి. ప్రభుత్వం కిలో మామిడి ధర పన్నెండు రూపాయలుగా నిర్ణయిస్తే ఈ కంపెనీలు కారు చౌకగా కొంటున్నాయని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు పెద్దిరెడ్డి కంపెనీ, ఈ ప్రకాష్ రెడ్డి కంపెనీ. పెద్దిరెడ్డి కంపెనీలో పెద్దిరెడ్డి ఇందిరా, పెద్దిరెడ్డి సుధీర్ రెడ్డిలు డైరెక్టర్లు. వీళ్ళు సిండికేట్గా ఏర్పడి రైతులను దోచుకుంటున్నారనేది తెలుగుదేశం పార్టీ ఆరోపణ. ఇప్పుడు మళ్ళీ ఒకవైపు రైతులను దోచుకుంటానే మళ్ళీ పరామర్శ పేరుతో జగన్ రెడ్డి వచ్చి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నాడు అనేది తెలుగుదేశం పార్టీ నాయకుల వాదన. పైగా ఈ వైసీపీ నేతలు ఏం చెప్తున్నారంటే, కర్ణాటకలో కిలో మామిడికి పదహారు రూపాయలు ఇస్తున్నారు, ఇక్కడ అంత ధర రావట్లేదు అని ఆరోపిస్తున్నారు. నిజానికి కర్ణాటకలో కిలో ఆరేడు రూపాయల కంటే ఎక్కువ ధర లేదు. అందుకే కర్ణాటక రైతులు చిత్తూరు జిల్లా మార్కెట్ యార్డులకు వచ్చి వాళ్ళ మామిడి పంటను అమ్ముకుంటున్నారు. కర్ణాటకలో కిలో ఆరేడు రూపాయలు ఉంటే ఇక్కడ పది నుంచి పన్నెండు రూపాయల ధర ఉంది. అందుకే పెద్ద ఎత్తున కర్ణాటక రైతులు వస్తున్నారు. దీనివల్ల ఇక్కడ రైతులకు ఇబ్బంది కలుగుతుందని చిత్తూరు జిల్లా కలెక్టర్ కర్ణాటక రైతులను రానివ్వద్దని ఆదేశాలు జారీ చేశారు. దీంతో సరిహద్దుల్లో పోలీస్ అధికారులు, మార్కెట్ యార్డ్ అధికారులు కర్ణాటక నుంచి వచ్చే మామిడి పంటని రైతుల్ని అడ్డుకుంటున్నారు. దీని మీద కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి లేఖ రాశారు, చంద్రబాబు నాయుడు గారికి. మా రాష్ట్రం నుంచి మామిడి రైతులు మీ మార్కెట్ యార్డులో అమ్ముకోవటానికి వస్తుంటే సరిహద్దుల్లో చెక్ పోస్టులు పెట్టి అడ్డుకుంటున్నారు, మా రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు, మా రైతులను కూడా మీ మార్కెట్లో అమ్ముకునేందుకు అవకాశం ఇవ్వండి, మీ అధికారులకు ఆదేశాలు ఇవ్వండి అని సిద్ధరామయ్య లేఖ రాశారు. దాన్ని బట్టి అర్థం అవుతుంది వీళ్ళు ఎంత తప్పుడు ప్రచారం చేస్తున్నారో వైసీపీ వాళ్ళు. ఒకవైపు వీళ్ళు ప్రచారం చేస్తుంది ఏంటంటే కర్ణాటకలో ఎక్కువ ధర ఉంది, ఆంధ్రప్రదేశ్లో తక్కువ ధర ఉందని ఇక్కడ రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవ పరిస్థితి ఏంటంటే కర్ణాటకలో ధర లేక కర్ణాటక కంటే ఎక్కువ ధర ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఆంధ్రప్రదేశ్ తెచ్చి అమ్ముకుంటున్నారు కర్ణాటక రైతులు. దీనివల్ల ఇక్కడ రైతులకు ఇబ్బంది కలుగుతుందని అధికారులు వాళ్ళని ఆపితే కర్ణాటక ముఖ్యమంత్రి లేఖ రాశారు, మీ మార్కెట్లో మా రైతులను పంట అమ్ముకోనివ్వండి అని. అంటే వీళ్ళ తప్పుడు ప్రచారాలు ఏ రకంగా ఉంటాయో అర్థం చేసుకోవాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి ఇదే మాట్లాడతాడు, రైతులకు పొట్టగొట్టారు, రైతులకు ధర లేదని మాట్లాడతారు. కానీ వాస్తవ పరిస్థితి కర్ణాటక కంటే బెటర్గా ఉంది ఇక్కడ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి డ్రామాలకు ప్రజలు పడిపోవద్దండి. ఇలాంటి డ్రామాలు రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఉంటాయి. వీటి వెనకాల ఉన్న కుయుక్తులను అర్థం చేసుకోవాలి అందరూ.
Like, share and subscribe to Rajaneethi Channel.